Welcome back Pelli Sandadi part two. నిన్నైతే చెప్పాను కదా రూమ్లోనే రెస్ట్ తీసుకొని ఉన్నాము అనేసి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా లేచి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి పెళ్లి బొట్టు పెట్టడానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అయితే ఆ రోజు అమ్మాయికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మనదై ఉండాలన్నమాట. ప్రతి ఒక్కటి కూడా అబ్బాయి వారే తీసుకోవాలి అమ్మాయికి. ఒకప్పుడైతే చిన్న చిన్న బాక్సులు, తర్వాత పెట్టే, తర్వాత బ్రీఫ్ కేస్, తర్వాత చిన్న చిన్న బ్యాగులు వచ్చేవి. ఇప్పుడైతే జర్నీకి యూజ్ అవుతుంది అనేసి ఏకంగా అమెరికన్ టూరిస్ట్ ట్రాలీయే తీసుకుంటున్నాం అనమాట. ఆ బాక్స్లో అయితే అమ్మాయి ఏమేమి యూజ్ చేస్తారో అన్నీ ఉంటాయన్నమాట. చీర, మ్యాచింగ్ బ్లౌజ్, అలాగే బ్యాంగిల్స్, రింగ్, ఇంకా కుంకుమ భరణే, పట్టీలు, వాచ్, టోటల్ మేకప్ కిట్ మొత్తం కూడా అందులోనే ఉంటుంది. ఓన్లీ మిర్రర్ తప్ప. రింగ్ కూడా అబ్బాయి అయితే వేయరనమాట, ఆడపడిచే అమ్మాయికి రింగ్ అయితే పెడుతుంది. అయితే అదే రోజు ఒడి కూడా నింపుతారు. దానికోసమే ఈ ఏర్పాట్లన్నీ కూడా. ఫస్ట్ అయితే ధాన్యం వేసి సన్ని ఉండాలన్నమాట. ఆ సన్ని పైనే పసుపు కొమ్ములేసి నూరాలి. దీపం పెట్టి ఫస్ట్ వినాయకుడిని, గౌరీ తల్లిని పూజించుకుంటారు. అలా పసుపు కొమ్ముల్ని ఒకరు మాత్రమే నూరరు, అక్కడ ఉండే ప్రతి ముత్తైదులు కూడా బాగా దాన్ని చాలా సాఫ్ట్గా చేసి నూరుతారన్నమాట. అలా నూరిన పసుపునే అమ్మాయికి పూస్తారు.
లక్కే అలా కొంచెం కొడుతుంది రోజా కింద ఖర్చు
పర్లేదు, ఏం కాదు.
ఏదో దీన్ని ఆంటీ అదే వెళ్ళిపోతాడు రాస్తా.
అమ్మాయికి పసుపు రాసి బొట్టు పెట్టడం నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి.